నా ఫోన్ అండి. So good evening everybody. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కొంచెం ధరణి మారుస్తాం అన్నప్పటి నుండి, అంటే దాదాపు ఒక 7-8 నెలల ముందు నుండి ఊరిస్తున్నటువంటి పదం ఏంటంటే జీపీఓలు, గ్రామ పరిపాలన ఆఫీసర్. సో 10,000 పైచిలకు ఉద్యోగాలు వస్తాయి, వేస్తాం, అందరికీ ఉద్యోగాలు వస్తాయని అన్నారు. So but V Devender hi sir, hi. So first direct recruitment అన్నారు, దాని తర్వాత పాత విఆర్ఓలతోటే తీసుకుంటామన్నారు, మిగిలిన పోస్టులు కొత్త వాళ్ళని తీసుకుంటామని చెప్పారు. సో ఎన్ని మిగులుతాయి ఏంది, ఇది ఒక డౌట్ అయితే, అసలు ఎగ్జామ్ ఎట్లుంటుంది ఏందనేది ఇంకొక డౌటు, అసలు దీంట్లో ఎంతమంది జాయిన్ అవుతారు ఏందనేది కావాలి. సో దాంట్లో ఫస్ట్గా విఆర్ఓలను విఆర్ఏలను అర్హత ఉన్న వాళ్ళందరినీ ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు. దాని తర్వాత GPO చట్టం తీసుకొచ్చిర్రు, అంటే వాళ్ళు ఏమేమి పనులు చేయాలి, విధి విధానాలు తీసుకొచ్చిర్రు. సో దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్ స్వీకరించి 25వ తారీఖు నాడు ఆదివారం అనగా నిన్న ఎగ్జామ్ కండక్ట్ చేశారు. సో దాంట్లో మీరు ఎంతమంది క్వశ్చన్ పేపర్ చూశారు? ఉన్న 20 మంది అయినా చెప్పే ప్రయత్నం చేయాలి, కొంచెం మంచి విషయాలు మాట్లాడుకుందాం.
క్వశ్చన్ పేపర్ చూసారా మీరు? GPO exam మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎప్పుడు వస్తుంది అన్న దానికంటే ముందు నిన్న జరిగిన ఎగ్జామ్ గురించి కొంచెం డిస్కస్ చేద్దాం. నిన్నటి క్వశ్చన్ పేపర్ చూసారా మీరు? ఎవరైనా నిన్నటి క్వశ్చన్ పేపర్ చూసారా? కామెంట్ చేస్తారని చూస్తున్నాం. నిన్న GPO exam జరిగింది, ఆ పేపర్ను మీలో ఎవరైనా చూసారా? Sir, when will you 2005 Telangana job calendar will release? Your explanation on which month, please clarify. JGP చూసినాం sir, very good. Okay Geetha Madhuri, so దాని గురించి కూడా మాట్లాడదాం. సో ఒకసారి చూద్దాం GPO కొత్త నోటిఫికేషన్ ఎప్పుడన్నా దానికంటే ముందు పాత నోటిఫికేషన్ గురించి కొంచెం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇది నిన్న జరిగినటువంటి క్వశ్చన్ పేపర్. దీంట్లో మొత్తంగా 5 ప్రశ్నలు అన్నారు. సో బట్ 5 ఇంటూ ఒక్కొక్క దాంట్లో ఏబి 2 ఇచ్చారు. సో 10 క్వశ్చన్లు, ఒక్కొక్క దానికి 10 మార్కులు, 100 మార్కులకు ఎగ్జామ్ పెట్టారు. సో 35 మార్కులు బీసీలకు, ఓసీలకు, సో 30 మార్కులు ఎస్సీ ఎస్టీలకు క్వాలిఫై. సో ఉన్నాయి 10,000 ప్లస్ ఉద్యోగాలు కాబట్టి అప్లై చేసింది 5,600, 6,000 వరకు ఉన్నారు కాబట్టి సో వీళ్ళందరూ క్వాలిఫై అయితే వీళ్ళందరికీ కూడా ఉద్యోగం వస్తుంది. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏది జీపీఓలకు సంబంధించి గ్రామ పరిపాలనా ఆఫీసర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ 27, 28వ తారీఖులో జిల్లా కేంద్రాలలో జరగబోతుంది. చాలా విచిత్రం ఏంటంటే జనరల్గా దీన్ని దిద్దాలే, పేపర్ వాల్యుయేషన్ అయిపోయినాక రిజల్ట్ ఇవ్వాలి. నిన్న ఎగ్జామ్ జరిగింది, రేపటి నుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. అంటే మీరు క్వాలిఫై అయితే ఉద్యోగం వస్తుంది. సో ఫస్ట్ లోపు దీన్ని మొత్తం కంప్లీట్ చేయాలనుకుంటాను కాబట్టి చాలా స్పీడ్గా వెళ్తున్నారు. ఇక క్వశ్చన్లు ఒకసారి మీకు అవపడుతున్నాయో లేవో నేను చదివే ప్రయత్నం కూడా చేస్తాను. ఏమేం క్వశ్చన్ ఇచ్చారనేది చూస్తాను. So this wise vacancy in syllabus when expected notification. Okay, so నిన్న అడిగిన క్వశ్చన్లలో ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే భూభారతి కొత్త ROR చట్టము 2024కు గత ధరణి చట్టానికి గల భేదం ఏంటి? ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి తీసుకొచ్చింది, అంతకుముందు అదే ప్లేస్లో ఏముండే ధరణి ఉండే. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అనేదాన్ని వ్యాస రూపంగా 10 మార్కుల క్వశ్చన్ రాయాలి. సో బట్ ఇది ఎన్ని లైన్లు రాయాలి ఎంత అనేది లేదు, నీకు ఎంత నాలెడ్జ్ ఉందో రాయను వదిలిపెట్టిండు అంతే.
సో నెక్స్ట్ వచ్చేసి అసైన్డ్ భూములను చట్టవిరుద్ధంగా క్రయ విక్రయాలు జరిగినప్పుడు సర్వే అధికారులతో కలిసి గ్రామ పరిపాలన అధికారి ఏ విధంగా విచారణ చేసి పరిష్కరిస్తారు? సో అసైన్డ్ భూములు క్రయ విక్రయాలు జరిగినప్పుడు, అమ్మడాలు కొనడాలు జరిగినప్పుడు అసైన్డ్ భూములు, సో అప్పుడు దీన్ని ఎట్లా పరిష్కరిస్తాం, ఇది రెండు కలిపి 20 మార్కులు. గుంపుగా లేదా మూకుమ్మడిగా జరిగే ఆక్రమణల తొలగింపు చర్యల ప్రక్రియను తెలుపుము, అంటే వేటి వేటిని ఆక్రమిస్తారో తెలపాలనేది. తెలంగాణ భూ ఆక్రమణ చట్టం 1905 అనుసరించి ఏ విధంగా అప్పీలు, రివిజను మరియు శిక్ష విధి విధానాలు వివరించండి. తెలంగాణ ప్రభుత్వం వారు జారీ చేయుచున్న ఇస్తున్నటువంటి రేషన్ కార్డులు, వితంతు పెన్షన్ మరియు వృద్ధాప్య పెన్షను మంజూరీకి కావాల్సిన అర్హతలు ఏమిటి? అంటే రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు, అంటే వాళ్ళ ఆదాయం ఎంత ఉండాలి, ఇంట్లో ఉద్యోగాలు ఉండాలా లేదా, అదే ఎవరు వితంతు పింఛన్ భర్త చనిపోయిన వారికి ఇచ్చే పింఛన్, సో ఇట్లాంటి వాటి గురించి కూడా వృద్ధాప్య పింఛన్ ముసలి వాళ్ళకు ఎన్ని సంవత్సరాలకి ఇస్తారు, వాళ్ళకి ఏమేమి అర్హతలు అంటే ఏమేమి ఎలిజిబిలిటీ ఉంటాయి అనేది. నెక్స్ట్ మరో క్వశ్చన్ ఏమని అడిగాడు, తెలంగాణ ప్రభుత్వం వారు జారీ చేసిన రేషన్ కార్డులు అది అయిపోయింది. ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారుల పట్ల గ్రామ పరిపాలన అధికారి పాటించవలసిన ప్రోటోకాల్ విధులను కూడా రాయండి అన్నాడు. ఇవి అంత జనరల్గా అడిగాడు. వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఇవన్నీ చేసి చేసి ఉంటారు కాబట్టి కామన్గా రాయగలుగుతారు. వీటిలో వాళ్ళకి ఏం పెద్ద పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మొత్తం వివరంగా రాయమని కూడా అడగలేదు, కొంచెం వివరించమన్నారు, కొంచెం తెలిసింది రాయమన్నారు. సో దీంట్లో 30-35 మార్కులు నాకు తెలిసి సర్టిఫికెట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నవాళ్ళు, అంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా జీపీఓలుగా కాబోతున్నారు, దాంట్లో ఏం డౌట్ లేదు. అట్నే ఇంగ్లీష్లో కూడా రెండు అడిగాడు. ఎవరు what are the various certificates to be issued by the tahsildar and the role of GPO. So ఏమేమి సర్టిఫికేట్లు ఇస్తారు ఏంది తహసీల్దార్ మండల ఎంఆర్ఓ దగ్గర నుండి, అండ్ దాంట్లో GPO పాత్ర ఏంటిదో రాయమన్నాడు. What is a disaster, explain the role of GPO in its management. So విపత్తులు అంటే ఏంటిది, ఈ విపత్తులలో నీ పాత్ర ఏంది, జీపీఓగా నీ పాత్ర ఏముంటుందో రాయమని. ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ అడిగి నిన్న మల్టిపుల్ చాయిస్లో కాకుండా సంక్షిప్తంగా ఆన్సర్లు రాసే మెథడ్లో, డిస్క్రిప్టివ్ మెథడ్లో ఎగ్జామ్ పెట్టారు. సో ఈ టైప్లో ఉన్నటువంటి వాటిలలో అంటే ఈ టాపిక్లలో నుండి మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ నెక్స్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీరు నెక్స్ట్ GPO exam ఇక్కడ నుండి లింకప్ చేసుకోవాలి. ఇక్కడేమో డిస్క్రిప్టివ్ అడిగాడు, ఆడ మల్టిపుల్ చాయిస్లో అడుగుతాడు. సో మల్టిపుల్ చాయిస్లో మనల్ని ఏ ఏ కార్నర్లకు వెళ్ళి క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంటుంది అనేది దీన్ని బట్టి ఒక అనాలసిస్ చేసుకోవచ్చు. మనం ఏం చదవాలి, పాత ధరణి చదవాలి, కొత్త భూభారతి చదవాలి, ఎలక్షన్ కమిషన్స్ సంబంధించినటువంటి గ్రామాల్లో జరిగే విషయాలను చదువుకోవాలి, పెన్షన్లకు సంబంధించినటువంటి అంశాల మీద అవగాహన ఉండాలి. సో వీటన్నిటిని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి GPO.
దీని మీదనే ఇలా పేపర్లలో కథనాలు కూడా వచ్చాయి. సో రాశారు GPO exam very tough అని. సో 28, 29 తేదీలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత రిజల్ట్ వస్తుంది. సో దీన్ని అంతా కూడా జేఎన్టీయూలే చూస్తున్నది. సో ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా ఉన్నారో వాళ్ళంతా కూడా సేఫ్ అవుతారు. సో ఇక మరొక అంశాన్ని చూద్దాం మనం. యాక్చువల్గా ఒకసారి చూడండి, ఇక జీపీఓకు సంబంధించి ఇది అయిపోతేనే ఈ 6000 వరకు వీళ్ళు ఎవరైతే అప్లై చేశారో వీళ్ళు అయిపోతేనే మనకు 5000 రిక్రూట్మెంట్ వస్తుంది. సో ఇది వాళ్ళ కాన్సెప్ట్లో ఫస్ట్ వరకు క్లోజ్ చేయాలని. 25వ తారీఖు ఎగ్జామ్ జరిగితే ఇదంతా డిస్క్రిప్టివ్ కాబట్టి వాస్తవానికి పేపర్ దిద్దడానికి టైం పడుతుంది. మల్టిపుల్ చాయిస్ కాదు, కంప్యూటరైజ్డ్ కాదు, మాన్యువల్గా దిద్దాలి. సో 6000 మంది పేపర్లు దిద్దాలి. సో రోజు ఎంతమందిని పెడతారు ఏందనేది మనకు తెలియదు. సో ఇదంతా కూడా జేఎన్టీయూ చూస్తుంది. ఈ పేపర్ వాల్యుయేషన్ ఇదంతా కూడా జేఎన్టీయూలో ఎంఆర్ఓలను గుసబెట్టి పేపర్లు దిద్దిస్తారంట. ఎందుకంటే దాని గురించి వాళ్ళకైతేనే పూర్తిగా అవగాహన ఉంటుంది కాబట్టి, సో వాళ్ళ కింద పనిచేసే వీళ్ళ నాలెడ్జ్ని వాళ్ళు జడ్జ్ చేయగలుగుతారు కాబట్టి వాళ్ళు రాసేది అది ఎట్లా ఉంది ఏందనే దాన్ని తెలుసుకోవడానికి జేఎన్టీయూ దగ్గర ఎంఆర్ఓలను కూర్చోబెట్టి పేపర్లు దిద్దిస్తారు. ఎంతమంది ఎంఆర్ఓలను వాడతారు ఏందనేది తెలియదు. ఒక ఎంఆర్ఓ లేదా ఒకరోజు పేపర్ జనరల్గా ఎప్పుడైనా ఎన్ని ఇస్తారంటే 30-40 వరకు ఎక్కువ ఇవ్వరు. సో 100 మార్కుల పేపర్ అయినా అంటే అది ఎన్ని రోజులు కట్ ఆఫ్ చేస్తారో చూద్దాం. నెక్స్ట్ దీని తర్వాత జరిగేది ఏంటిది, 28, 29 సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో ఈలోపే ఇదంతా అయిపోతే లేదా జూన్ 2కే వీళ్ళకు ఆర్డర్స్ ఇచ్చేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో అలా జరిగితే బెటర్, జరగకపోతే ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో ఇది అయిపోయిన తర్వాత మిగిలినటువంటి 5000 ప్లస్ వాటికి GPO నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ఇదంతా కూడా మనం అనుకున్నట్టుగా జరిగితే జూన్ నెలలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు నోటిఫికేషన్. ఇప్పటికిప్పుడు ప్రభుత్వం దగ్గర ఏ ఇబ్బంది లేకుండా ఉన్న నోటిఫికేషన్ ఏదన్నా ఉంది అని అంటే అది జీపీఓనే. ఇది అయిపోగానే ఎమ్మటే ఇవ్వచ్చు. డిఎస్సికి టెట్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. సో టెట్ అయిపోవాలి, టెట్ రిజల్ట్ రావాలి, అదొకటి అడ్డంకి ఉంది. సో కానిస్టేబుల్కు అవకాశం ఉంది, బట్ 46 జీవో మీద ఏదో ఒక స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుంది ప్రభుత్వం. 46 జీవోను సవరించాలా, 46 జీవోను తీసేయాలా. సో దాని మీద స్టాండ్ తీసుకుంటే అది వచ్చేట అవకాశం ఉంటుంది. ఇది పక్కకు పెడితేగా ఎలక్ట్రికల్లో జేఎల్ఎంలు కానీ ఎలక్ట్రికల్ కానీ రావడానికి అవకాశం ఉంది, ఇంజనీరింగ్. సో ఇవి ఏవైనా కూడా జూన్ మిడ్ తర్వాతనే మనం ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం రావచ్చు. GPO మాత్రం మనం జూన్లో ఎక్స్పెక్ట్ చేయడానికి స్కోప్ ఎక్కువగా ఉంది. సో GPO notification ప్రభుత్వం అన్నీ అనుకుంటే, అన్నీ అనుకూలంగా జరిగితే, పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతే, అంటే ఇవంతా కూడా రిక్రూట్ అయిపోయి కొత్త నోటిఫికేషన్ వేయాలని అనుకుంటే మనకు కొత్త నోటిఫికేషన్ GPO June 2025 జూన్లోనే అవకాశం ఉంటుంది. సో ఇది మీరు చూడాల్సినటువంటి అంశం. సో మీరు ఇక మిగతా notification TSPSC present group 2 certificate verification దగ్గర ఆగింది. దాని తర్వాత గ్రూప్ 3 కూడా చేసి పెడుతుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ని రిజల్ట్ ఇస్తుందని నేను అనుకోవట్లేదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే క్లోజ్ చేసి ఆపుతుందేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే బ్యాక్లాగ్ పోస్టులు పోకుండా చూడాలని టీజీపీఎస్సీ భావిస్తుంది కాబట్టి. సో టీజీపీఎస్సీ దగ్గర ప్రస్తుతం గ్రూప్ 1 సుప్రీంకోర్టులో కేసు ఉంది. సో ఆ కేసు అయిపోతే గ్రూప్ 1 క్లియర్ చేస్తే, గ్రూప్ 1 అనేది కేసు అయిపోతే 2 రోజులలో అయిపోతుందండి, ఏం లేదు. ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, 1:1 లిస్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది. జస్ట్ ఆర్డర్స్ ఇష్యూ చేయడమే. సో గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని ఆర్డర్ ఇష్యూ చేసి మళ్ళీ వాళ్ళని ఏదో ఫంక్షన్ హాల్కో లేకపోతే ఏదో ఎక్కడో ఒకడ మొత్తానికైతే వాళ్ళు 500 మందే కాబట్టి ఏదో ఒక ప్లేస్లో వాళ్ళకు ఆర్డర్ కాపీ ఇచ్చేస్తారు, అయిపోతుంది గ్రూప్ 1. సో దాని తర్వాత ఒక వారం 10 రోజులు తీసుకొని గ్రూప్ 2 ఆర్డర్ కాపీ ఇచ్చేస్తారు. దాని తర్వాత ఒక వారం రోజులు తీసుకొని గ్రూప్ 3 కూడా ఇచ్చేస్తారు. సో ఇవి అయిపోతేనే కొత్త నోటిఫికేషన్లు మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అప్పటిదాకా వీటిని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. సో మొన్న ఏదో పేపర్లో రాసినట్టుగా గ్రూప్ 3 గ్రూప్ 4 కలుపుతున్నారంటే గ్రూప్ 3 గ్రూప్ 4 కలపకపోవచ్చు, గ్రూప్ 2 గ్రూప్ 3 కలపవచ్చు. ఎందుకంటే గతంలో ఆ రెండు కలిసే ఉండేటి కాబట్టి ఇప్పుడు కూడా వాటిని కలపడానికే స్కోప్ ఉంటుంది. ఓకే, సో మీరైతే మీ ప్రిపరేషన్ను కొనసాగించే ప్రయత్నం చేయండి. ప్రిపరేషన్ను ఆపితే మీరు బ్రేక్ అయినట్టు అవుతారు. సో అది ఆగకుండా చూసుకోండి. లెజెండ్ క్లాసెస్లో ప్లేస్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. వాటి అన్నిటి కూడా సమయానుకూలంగా మీకు అప్డేటెడ్గా కూడా అందించడం జరుగుతుంది. సో మీకు ఉద్యోగం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Lezend classes. మీ ప్రిపరేషన్కు పర్ఫెక్ట్ క్లాస్ను అందించే ప్రయత్నం చేస్తుంది Lezend classes. Okay, thank you. Wish all.